టిడిపి కూటమి ఏడాది పాలన కార్పొరేటర్లకు వరాలు, ప్రజలపై భారీగా ఉన్నందున సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు బి కృష్ణమూర్తి. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్థానిక సిపిఎం పార్టీ కార్యాలయంలో దారి తప్పుతున్న టిడిపి కూటమి ఏడాది పాలన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టిడిపి కూటమి ప్రభుత్వం ఏడాది పాలన తలక్రిందులుగా ఉందని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి అమలు చేయలేదని విమర్శించారు. పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించలేదని, జీడికి గిట్టుబాటు ధర ఇచ్చి బోర్డు ఏర్పాటు చేస్తామన్న వాగ్దానం అమలు కాలేదని, జిల్లాలో ఐటీడీఏ ఏర్పాటు చేస్తామన్న హామీ నేటికి నెరవేరలేదని, కోడి రామ్మూర్తి స్టేడియం పనులు ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉందని, వంశధార నిర్వాసితులకు ఇస్తామన్న స్పెషల్ ప్యాకేజీ నేటికి అమలు జరగలేదని వారు విమర్శించారు. స్మార్ట్ మీటర్లతో సామాన్యులకు లక్షల్లో బిల్లులు వస్తున్నాయని, ఈ సంవత్సరం విద్యుత్ ఛార్జీల ద్వారా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారాన్ని వేసింది అని విమర్శించారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు, పి తేజేశ్వరరావులు పాల్గొన్నారు.
దారి తప్పుతున్న టిడిపి కూటమి ఏడాది పాలన పుస్తకావిష్కరణ కార్యక్రమం సిపిఎం కార్యాలయంలో ఈరోజు జరుగుతుంది. టిడిపి ఏడాది పాలనలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయింది. జిల్లాలో ఇచ్చిన హామీలు కూడా ఒకటి కూడా నెరవేరలేదు. అదేవిధంగా కార్పొరేట్ సంస్థలకు ఈరోజు భూములు అప్పనంగా ఇస్తాను, ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తుల్ని తాకట్టు పెట్టేస్తాను. శ్రీకాకుళం నగరంలో కూడా మున్సిపాలిటీ ఆస్తుల్ని కార్పొరేట్ సంస్థలకి, ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పేస్తాను. ఈ సమస్యలన్నింటి మీద ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం చేస్తూ విస్తృతంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఎక్కడైనా సరే ప్రభుత్వం కూటమి ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.